మరి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా, వారి వారి వృత్తిరీత్యా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ, మరి ఈ యొక్క ఫ్రెండ్లీ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి మరి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ టీమ్కి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫునటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి మరి రెవెన్యూ టీం మెంబర్స్కి అందరికీ నమస్కారం. మరి అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ని ఇంత సజావుగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి, అలాగే గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చినటువంటి సింగరేణి కాలరీస్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అలాగే ఇటువంటి అద్భుతంగా కండక్ట్ చేసినటువంటి ఈ యొక్క నిర్వాహకులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా మన ఏరియాలో మరి యూత్ను ప్రోత్సహించడానికి కావచ్చు, మరి అలాగే ఎంప్లాయీస్ ఇంతకుముందు ఆడి ఇప్పుడు ఉత్యరీత్యా బిజీగా అయిపోయినా కూడా వాళ్ళకి ఆడాలనే ఉత్సాహం ఉన్నది. కానీ వీళ్ళని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు ముందు ముందు కూడా జరుపుతామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే రాబోయే రోజుల్లో మోస్ట్ ప్రాబబ్లీ అందరూ సహకరిస్తే మరి ఆగస్టులో కూడా ఒక అద్భుతమైన టోర్నమెంట్ కండక్ట్ చేద్దాము. మరి ఈ టోర్నమెంట్ విత్ ఇన్ 3 డేస్లోనే అనుకొని 3 డేస్లోనే కండక్ట్ చేయడం వల్ల నాకు కొంచెం రసభాషగా, అంటే కొంచెం హడావుడిగా జరిగినట్టుగా అనిపించింది. కాబట్టి ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా నెక్స్ట్ టోర్నమెంట్లో ఇవన్నీ రెక్టిఫై చేసుకొని మరి మరింత ఉత్సాహంతో మరింత పకడ్బందీగా నిర్వహించడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకున్నాను. అలాగే ఈ యొక్క ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్లో విజయం సాధించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఎంతో అసలు ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ చూసినట్టుగా తలపించి గట్టి పోటీ ఇచ్చినటువంటి సింగరేణి కాలరీస్ టీంకి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
డిఎస్ఓ గారికి, శ్రీనివాస్ గారికి, ప్రవీణ్ అండ్ ఆల్ ప్లేయర్స్, ఆర్గనైజర్స్ అందరికీ మరోసారి శుభ సాయంకాలం. మొదటిగా విన్నర్స్కి నా కంగ్రాచులేషన్స్. ఫీల్డింగ్ విన్ క్యాచెస్ అంటారు, బ్యూటిఫుల్ ఫీల్డింగ్ చేశారు. గ్రేట్ క్యాచెస్ ఒక మూడు నాలుగు పట్టారు. I think that is turning point of this match. And మా వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్, సెకండ్ ప్లేస్ వచ్చింది, నో ప్రాబ్లం. అండ్ ఓకే, డెఫినెట్గా ఆ మంచి గేమ్స్ అనేది ఎప్పుడు కూడా రిలాక్సేషన్. అండ్ ఆర్గనైజర్స్కి మొదటిగా thanks చెప్తాం, మమ్మల్ని ఇన్వైట్ చేసి గేమ్స్ కండక్ట్ చేసినందుకు. అట్లనే యాక్చువల్ ముందు కూడా చెప్పాను, ఎక్కువ టీమ్స్ ఉంటే టూ గ్రౌండ్స్ తీసుకుంటే తొందరగా అయిపోద్ది. అండ్ ఈవినింగ్ చాలా మంది ఫ్రీగా ఉంటుంది ఆడటానికి. మా దగ్గర అయితే లైటింగ్ ఉంది కాబట్టి పర్మిషన్ తీసుకునేటప్పుడు రెండింటికి తీసుకుంటే మార్నింగ్, ఎందుకంటే జనరల్గా డాక్టర్ గారు కానీ మేము కానీ మేము అందరం ఈవినింగ్ అయితే టైం స్పెండ్ చేయగలం. ఇక చాలా మంది డ్యూటీస్ చేంజ్ చేసుకుని, చేంజ్ చేసుకుని రావాల్సి వచ్చింది. మీరు కూడా అంతే, మీ పొద్దున్న కూడా డ్యూటీస్ ఉంటాయి. సో సెకండ్ హాఫ్ నుంచి అయితే రెండు గ్రౌండ్ వాడుకోవచ్చు, ఇది అది అదైతే నైట్ కూడా వాడుకోవచ్చు. So anyhow, company always ready to help the youth. So right proper ప్లాన్లో వెళ్తే డెఫినెట్గా కంపెనీ ఉన్న ఫెసిలిటీస్ అందరికీ ప్రొవైడ్ చేస్తుంది. మరొకసారి అందరికి congratulations to winners and all organizers. చాలా చక్కగా చేశారు. Thank you one and all. And దీంట్లో నాకు ఒకటి అర్థం కాని ఏంటంటే, ఆల్రెడీ యాప్స్ ఉన్నాయి. యాప్స్లో స్కోర్ షీట్ వేస్తే మా అందరం కూడా ఎవరు ఎట్లా ఆడుతారు ఏంటనేది చూసుకునేవాళ్ళం. So next time I think that is better. కష్టపడి కాగితాలు గీతాలు వేసుకోవడం, lot of confusion in scoring and everything. App అయితే అట్లీస్ట్ తర్వాత మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా ఎవరు మంచిగా ఆడారు, ఎవరు ఇప్పుడు దీంట్లో ఎవరు ఎవరు నాకు యాక్చువల్ పరిచయం కూడా రాలేదు, ఎవరు బాగా బ్యాటింగ్ చేశారు, బాలింగ్ చేశారు, నాకు ఒకరు తెలుసు మహేష్ ఉంటారు. సో నెక్స్ట్ టైం ఏదైనా ఇప్పుడు అంతా రీసెంట్ యాప్సే కాబట్టి everything better on online also. And thank you అని అవకాశం ఇచ్చినందుకు. అండ్ మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్.
స్టేజీ అలంకరించిన పెద్దలు వారికి గుడ్ ఈవినింగ్. ప్లస్ ఇక్కడ ఉన్న ప్లేయర్స్, విన్నర్స్, రన్నర్స్ వీరిద్దరు కూడా కంగ్రాచులేషన్స్. ఓటమి అనేది, గెలుపు ఓటమి అనేది కామన్. అది గెలిచినా ఓడినా కానీ అది మనం విన్నింగ్ లెక్కనే. ఈరోజు ఓడిపోయామంటే రేపు గెలుపుకి మార్గం ఉన్నట్టే అనుకోవాలి. అలాగే ఫ్రెండ్లీ మ్యాచ్గా ఈ విధంగా పెట్టి మా ఎంప్లాయీస్ మంచి ఊపించి ఎంతో కష్టపడి రెవెన్యూలో ఫైల్ రాసుకుని రాసుకుని అటు తిరిగి ఇటు తిరిగి చాలా రిస్క్ పడుతూ అయినా కానీ ఒక 3 డేస్ నుంచి కలెక్టరేట్లో మా స్టాఫ్ అందరూ కూడా మా ఏఓ గారిని పర్మిషన్ తీసుకొని, మా సూపరింటెండెంట్ ద్వారా అందరూ పర్మిషన్ తీసుకొని మా వాళ్ళందరూ కూడా వెళ్ళండి, భలే ఉంది, రోజు వరకు ఉంటుంది, ఇలాంటి టైంలో మేము ఉంటేసి అని చెప్పి మేము కూడా ఎంకరేజ్ చేసాం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వాళ్ళు కూడా ఇస్తే కష్టపడి విన్నర్స్ గెలుచుకున్నారు. ఇలాంటి ఇంకా ముందు ముందు ఇంకా చాలా కూడా ఇలాంటి ఆడితే మా రెవెన్యూ తరపు నుంచి మీ అందరం కూడా అన్ని విధాలు, not only cricket కాదు, ఇంకా వేరే విధంగా మీరు ఏమైనా టోర్నమెంట్స్ కానీ ఏమైనా కండక్ట్ చేసినా కానీ మా తరపు హెల్ప్ మీకు ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అసోసియేషన్ వారికి ఇక్కడ మెయింటైన్ చేసిన యొక్క ప్రతి ఒక్క ground pairs, umpires, organisation chief, commentators వారికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు మనకి ఉత్సాహం ఇప్పుడు ఇస్తుంటేనే మనకు ఊపు అనేది వస్తుంది. వారు ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో మాట్లాడుతుంటే వాళ్ళు మా వాళ్ళు ఏదో అనుకుని ఇంకా ఉత్సాహం ముందుకుంటారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇంకా అలా ఎంకరేజ్మెంట్ చేస్తే ప్లేయర్స్ అందరూ కూడా ఉత్సాహంగా ఆడతారని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ బోత్ టీమ్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్.